భయ్యా సన్నీ యాదవ్ బాగా వైరల్ అవుతున్న పేరు. ఒక పల్లెటూరు నుంచి ఒక బైక్ రైడర్గా ఓవరాల్ ఇండియా మొత్తం పరిచయమైన వ్యక్తి. ఈయన సబ్స్క్రైబర్స్ దాదాపుగా 50 లక్షల మంది. అంటే ఒక పెద్ద న్యూస్ ఛానల్ నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ని పెట్టుకొని నడిపిస్తే ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారు. కానీ ఇతను చాలా కష్టపడి కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొని ప్రపంచ దేశాలను తిరిగి చూపించాడు. కానీ ఇతని పతనం ఎక్కడ స్టార్ట్ అయింది? డబ్బులు అవసరం కోసం బెట్టింగ్ యాప్లు చేయడం. ఏ వ్యక్తి అయినా ఒక స్థాయికి ఎదిగిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ అవతలి వ్యక్తికి అవకాశం ఇస్తే అందపాతాలానికి తొక్కి పడేస్తారు. బెట్టింగ్ యాప్స్ గురించి అన్వేష్ ఇతన్ని హెచ్చరించడం జరిగింది. అయినా ఇతను మాట వినకపోవడం ఇతను చేసిన అతిపెద్ద పొరపాటు. ఆ తర్వాత కేసులు కావడం, అందులోంచి బయటికి రాకముందే పాకిస్తాన్ వెళ్ళి అక్కడి వీడియోలు సోషల్ మీడియాలో పెట్టి ఒక అమ్మాయి సహాయంతో పాకిస్తాన్ వెళ్ళిన మొట్టమొదటి ఇండియన్ బైక్ రైడర్ను అని గర్వంగా చెప్పుకోవడం అంటే ఇతను ఎలా ఫీల్ అయ్యాడంటే, ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన మొదటి వ్యక్తిని ఎలా అయితే అందరూ గుర్తుపెట్టుకున్నారో అలా నన్ను కూడా గుర్తుపెట్టుకుంటారు అని అనుకొని ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఇతన్ని ఎన్ఐఏ పట్టుకొని విచారిస్తుంది. ఒకవేళ ఇతడు తప్పు చేస్తే తప్పకుండా శిక్షించబడతాడు. దీన్ని ఎవరూ ఆపలేరు. కానీ వీటన్నింటికంటే ప్రమాదకరంగా మారింది సోషల్ మీడియా. ఎవడైనా చిన్న పొరపాటు చేస్తే వాడు కొంచెం ఫేమస్ అయి ఉంటే వాళ్ళను చిత్రవద చేస్తుంది. మొన్నటిదాకా అలేఖ్య చిట్టి పికెల్స్, ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్. ప్రపంచ యాత్రికుడు అలేఖ్య చిట్టి పికెల్స్ ముగ్గురు అక్క చెల్లెళ్లను నా చెల్లెళ్ళు అంటూ చింతగింజ పత్తిగింజ అంటే ఆ మాటలను పట్టుకొని ఒక్కొక్కడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అందులో ఒక అమ్మాయి హాస్పిటల్లో పడి చావు అంచుల దాకా పోయి వచ్చింది. ఏ విషయమైనా కొంచెం క్లారిటీ వచ్చేదాకా సంయమనం పాటించాలి. సోషల్ మీడియా, యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఒక్కటి పనికొచ్చే విషయం ఉండట్లే, అన్నీ ఇవే. జీవితం అంటే చెస్ ఆట కాదు, ఒకరి ముందు ఒకరు కూర్చొని ఎత్తుకు పై ఎత్తు వేసి చెక్ పెట్టుకోవడానికి. సమాజంలో చాలామంది నీకు తెలియకుండానే నీతో చెస్ ఆట ఆడుతూ ఉంటారు. అందులో ఎవడో ఒకడు మనకు చెక్ పెట్టవచ్చు. అప్పుడు ఏం చేయాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అవుతారు. ఇప్పుడు సన్నీ యాదవ్ అయి ఉండవచ్చు, రేపు ఇంకో ఫేమస్ వ్యక్తి అయి ఉండవచ్చు. సోషల్ మీడియాకు ఒకటే చెప్తున్నా, ఏదైనా నిజం బయటపడే వరకు సంయమనం పాటించాలి. ఉగ్రవాది అంటే వారి ఇంట్లో తల్లిదండ్రులు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపి ఉంటారు, ఒకసారి ఆలోచించాలి. గురువింద గింజ తనలో ఉన్న ఎరుపును చూసి మురిసిపోతుందట, కానీ తనలో ఉన్న నలుపుదనం చూసుకోదంట. అలా ఉంది సోషల్ మీడియా పరిస్థితి.